అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣0⃣2. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 901. ఏ చవి దొరిన వొల్లరు వాచవికిని నిత్యమున్న వాక్యములచే జూచిన పడుచులు వెరచిన యా చందమూలాయె జగములన్నియు వేమా. తాత్పర్యము: రుచులు గోరువారు వారి వారి జీవితములను వాటికే వినియోగింతురు. స్త్రీ వాంఛ వీడినవాడు ధన్యాత్ముడు. వేమన పద్యాలు 902. ఏ చవి దారికి నొల్లరు వాచవికిని సతమటన్న వాక్యంబులచే జూచిన బడుచులు వెరచిన యా చందమే జగములన్నియు యాయెను వేమా. తాత్పర్యం: కాబట్టి రుచి భేదము వదలి దైవధ్యానమునందు ఆసక్తిని పెంచుకొనవలెను. వేమన పద్యాలు 903. ఏ చిన్న పంచేంద్రియ సుఖ నీచ వ్యాపారముడిగి నిజముగ దానై లోచూపు చూడనొల్లక వాచా బ్రహ్మంబు వదల వలదురా వేమా. తాత్పర్యము: ఇంద్రియ సుఖములు విసర్జించి ఈశ్వరతత్వం నెరిగినవాడు బ్రహ్మజ్ఞానమును పొందగలడు. వాక్కుతో దైవస్మరణ చేయుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.